అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి అన్నట్టు. Hey guys, welcome back to our YouTube channel Rowdy Keerthi. ఎలా ఉన్నారు అందరూ? Hope everyone is doing great. So thank you so much. నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా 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 thanks. So ఈ రోజు స్పెషల్ వీడియో వచ్చేసి ఏంటంటే, ఏంటి అన్ని స్పెషల్ వీడియోస్ అంటుంది అనుకుంటున్నారు? Yes, ప్రతి ఒక్కటి స్పెషల్ వీడియో. ఎందుకంటే నేను ఒక్కొక్క వీడియోకి ఎంతో ఎఫర్ట్స్ పెట్టి, నా టైంని పెట్టి, ఎంతో శ్రమ పెట్టి చేస్తాను కాబట్టి ఆఫ్కోర్స్ నాకు ఏ వీడియో అయినా స్పెషల్ వీడియో. సో పాయింట్ ఏంటి అంటే, ఈరోజు ఇంట్లో ఎవరు లేరు, ఒక్కదాన్నే ఉన్నాను. నేను పడుకొని లేచాను ఇప్పుడే. సో టైం వచ్చేసి కనిపిస్తుందా? టైం అయితే 3:56, అప్రాక్సిమేట్గా 4 అవుతుంది. నాకైతే ఘోరంగా ఆకలి అవుతుంది. మధ్యాహ్నం అప్పుడు ఎప్పుడో తిన్నా. సో ఏమైనా ఇంట్లో ఏమైనా చేసుకోవడానికి ఉందేమో ట్రై చేద్దాం, ఒక కొత్త ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనేసి డిసైడ్ అయ్యాను అనమాట. రీసెంట్గా చికెన్ బిర్యానీ షార్ట్ వీడియో పెట్టాను కదా, మీరంతా చూసే ఉంటారు. చూస్తే నచ్చిందా నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ యా, చూద్దాం ఇంట్లో ఏమైనా ఉంటే ట్రై చేద్దాం, స్పెషల్గా వెరైటీగా ఏమైనా తినాలి అనిపిస్తుంది. నాకైతే ఘోరంగా ఆకలి అవుతుంది. మీరు ఎవరికైనా పడుకొని లేవంగానే ఆకలి అవుతుందా? నాకైతే పడుకొని లేవంగానే అసలు ఘోరంగా ఆకలి అవుతుంది, ఏదైనా తినాలి తినాలి అనిపిస్తుంది. సో చూద్దాం, ట్రై చేద్దాం. హిట్ అయితే తిందాం, ఫ్లాప్ అయితే ఏమైనా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుందాం. ఇప్పుడే ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు కదా, అంత కష్టపడడం ఎందుకు అని అనుకుంటుండొచ్చు. బట్ ఎందుకో నాకు ఓన్గా ట్రై చేయాలనిపించింది. ఇంట్లో ఒకదాన్ని ఉన్నా బోర్ కొడుతుంది. సో మమ్మీ ఉంటే ఏమైనా చెప్పి చేపించుకొని తినేదాన్ని, బట్ ఇంట్లో అమ్మ లేదు కాబట్టి నేనే సొంతంగా నా స్వయంగా నేను ఎట్లా కష్టపడుతున్నా అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. So let's go. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి అన్నట్టు నా పరిస్థితి. ఏంటి అంటే యాక్చువల్గా ఇంట్లో నాకు మొన్న రీసెంట్గా నేను బ్రెడ్ చూసిండే అనమాట. సో బ్రెడ్ ఉందేమో, బ్రెడ్ ఆమ్లెట్ ట్రై చేద్దాం అనుకున్నా. బట్ కబోర్డ్ ఓపెన్ చేసి చూస్తే ఇది అనమాట పరిస్థితి. ఆల్మోస్ట్ ఇలా బ్రెడ్ ఏం లేదు, లైక్ ఒక 2-3 స్లైసెస్ ఏమో ఉన్నాయి, అది కూడా కొంచెం గట్టిగా అయిపోయి ఉన్నాయి అనమాట. సో నాకు తినాలనిపించట్లేదు, నాకు చేసే మూడు ఉత్సాహం అన్నీ దొబ్బినాయి అనమాట. సో ఏం చేద్దాం, మీరేమన్నా చేసి పార్సల్ పంపిస్తారా ప్లీజ్? సో ఏం లేదు, చేసేది ఏం లేదు, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవడమే. చూద్దాం ఏం ఆర్డర్ పెట్టుకుంటాను. కొత్తగా ఏదైనా ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకున్నా, బట్ కొన్ని కొన్నిసార్లు అంతే కదా, మనం ఎంత చేయాలి అనుకున్నా ఏం చేయాలి అనుకున్నా కొన్ని సపోర్ట్ చెయ్యవు. సర్లేండి, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుందాం. స్టేట్. సో ఫైనల్లీ ఆర్డర్ అయితే పెట్టేసా అనమాట. బర్గర్ ఆర్డర్ పెట్టినా, అందులో చూస్తే నాకు ఏం తినాలనిపిస్తలేదు. పిజ్జా తిందాం అనుకున్నా, బట్ నిన్ననే తిన్నా, సో అందుకే తినాలనిపిస్తలేదు. మంచిగా బర్గర్ ఆర్డర్ పెట్టుకున్నా, వచ్చాక కలుస్తాను. ఆర్డర్ వచ్చాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. బాయ్. ఫైనల్లీ నేను పెట్టేసుకున్న ఆర్డర్ అయితే వచ్చేసింది అనమాట. నేను బర్గర్ కాంబో పెట్టాను, చూద్దాం ఇందులో ఏమేమి ఉన్నాయో. ఎక్సైటెడ్. మీకు జంక్ ఫుడ్లో ఏమేమి ఇష్టం? లైక్ కొంతమందికి పిజ్జా ఇష్టం ఉంటుంది, కొంతమందికి బర్గర్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి డిఫరెంట్ డిఫరెంట్ ఇష్టం ఉంటుంది కదా. మీకేం ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓ my God, drink వచ్చింది, లెమనేడ్ అంట. ఒక డ్రింక్ వచ్చింది, it's kind of something lemonade. 2 sauce packets.
I think so ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్ అనుకుంటా. ఏ అంటే ఎగ్జాక్ట్ అంత ఐటమ్స్ ఏం లేవు, జస్ట్ బర్గర్. Let's have. మంచి ఇంట్లో చేసుకొని తిందాం అనుకునే దాన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాల్సి వచ్చింది. నాకు ఇదంతా ప్రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ నియర్లీ ఒక 350 390 పడింది అనుకుంటా ఆన్లైన్ ఛార్జెస్తో పాటు, అంతే. యా, యమ్ యమ్ బర్గర్. ఏంటి కిందికి పైకి చూస్తుంది అనుకుంటున్నారు, కింద నేను షార్ట్ వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇది అసలు యూట్యూబర్ కష్టాలు అంటే నిజంగా ఆ ప్లేస్లో ఉండి చూస్తే తెలుస్తుంది. ఒకటి షార్ట్ వీడియో, ఒకటి long video. It just kind of evening routine, evening a day in my life అనుకోవచ్చు. బర్గర్ నేనైతే తినేస్తాను, నాకైతే ఘోరంగా ఆకలి అవుతుంది. అండ్ మీరు ఈ రోజు ఏం తిన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను స్టాప్ చేస్తాను కాసేపు. ఓకే, ఓపెన్ చేస్తే ఇలా ఉందన్నమాట. ఎక్స్పెక్టెడ్ ఇలా వచ్చింది బర్గర్. నేను తినేసి రేటింగ్ ఇస్తాను ఎలా ఉంది అనేది. అండ్ కొన్ని కెచప్ ప్యాకెట్స్ ఇచ్చిండు. I think so it's not, నేను పెట్టుకుంది స్పైసీ బర్గర్ అనమాట. Let's have it. పర్లేదు, ఓకే ఓకే ఉంది, not bad. మనం పెట్టిన ప్రైస్కి వర్త్ it ఇది. అండ్ నాకు సాస్ యూజ్ చేయడం అయితే అస్సలు నచ్చదు, కెచప్ యూజ్ చేయడం అస్సలు అస్సలు ఇష్టం లేదు. మీలో ఎంతమంది కెచప్ని అవాయిడ్ చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన అదృష్టం ఎట్లుంటుందంటే, అట్లీస్ట్ వీడియో తీసుకునే టైంకి కూడా కరెంట్ కూడా సహకారం చేయలేదు అనమాట. సంథింగ్ ఏంటంటే మనం చిన్నప్పటి నుంచి కొన్ని అలవాట్లు ఉండే, అది అసలు జీవితంలో టచ్ చేయొద్దు అనుకుంటాం. బట్ కొంతమంది వాళ్ళు టచ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే లిటరలీ నాకు ఎవరైనా బర్గర్ తిన్నా నాకు నచ్చేది కాదు నా పక్కన వాళ్ళు. ఎందుకంటే అది ఎంత ఉంటుంది, అసలు నోట్లో ఎట్లా పడుతుంది, దాన్ని ఎట్లా తింటారు అని చాలా చాలా క్వశ్చన్స్ ఉంటుండే నా మైండ్లో. బర్గర్ తినాలి అంటే నాకు అందుకే చిరాకు వచ్చేది అనమాట. కానీ వన్స్ నేను సిటీ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు నా ఫ్రెండ్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ అనుకుంటారు, అందుకే ఉంటారు, విచిత్రమైన ఎక్స్పీరియన్స్ చేయించడానికి ఉంటారు. సో అది ఎక్స్పీరియన్స్ చేయించింది, నాతో టేస్ట్ చేయించింది. అప్పటి నుంచి నాకు బర్గర్ అన్న, పిజ్జా అన్న, పిజ్జా నేను స్టార్టింగ్ నుంచి తింటా, పిజ్జా నాకు చిన్నప్పటి నుంచి చాలా చాలా ఇష్టం అది. ఫ్రెంచ్ ఫ్రైస్ అన్న, ఇవన్నీ ఇంకా బాగా అలవాటు అయిపోయింది అనమాట. నాకు వీక్లీ ఒక్కసారైనా తినకపోతే ఇంకేదో మిస్ అయిపోయిన ఫీలింగ్ ఉంటుంది. సో ఆన్లైన్ డెలివరీ అయినాక బద్దకం మామూలుగా లేదు అసలు. అప్పుడేమో 10 రూపీస్ చిప్స్ ప్యాకెట్ తెచ్చుకోవాలి అనుకున్నా బయటికి వెళ్ళేదాకా అయ్యేది కాదనమాట. ఇప్పుడేమో బర్గర్లు, బిర్యానీలు, పిజ్జాలు ఇష్టం ఉన్నాయి, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్, కేక్స్తో సహా మన ఇంటికి డెలివరీ వస్తున్నాయి. లిటరలీ మన షాద్నగర్ కూడా ఇంత డెవలప్ అయింది. అండ్ మన షాద్నగర్లో కూడా విల్కార్ట్ అనే యాప్ ద్వారా ఎవరైనా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరికైనా తెలియకపోతే ఈ ఒక చిన్న ఇన్ఫర్మేషన్. సో మన షాద్నగర్లో కూడా విల్కార్ట్ యాప్ ఉంది, దాని ద్వారా మన హోమ్ డెలివరీ అవైలబుల్లో ఉంది. సో మీరు కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోండి. I'm satisfied. పడుకొని లేచినాక ఏవేవో క్రేవింగ్స్ ఉంటాయి, అది తినాలి, ఇది తినాలి, అది తినాలి, ఇది తినాలి అని. సో ఇదన్నమాట నా ఈవినింగ్ ఇలా గడుస్తుంది. ఇంట్లో ఒకదాని ఉంటే ఎలా ఉంటుంది. అండ్ నేను ఇప్పుడు బయటికి కూడా వెళ్ళాలి అనుకుంటున్నా, ఇంటికి వెళ్తే వీడియో తీస్తాను.
ఆలు టిక్క కాబట్టి మధ్యలో మొత్తం ఆలు ఫ్రై చేసి ఫ్రై చేసినాను అనమాట. టేస్ట్ అయితే అవసరం ఉంది. ఇన్ కేస్ మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. చాలా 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 బాగుంది. అందరూ అనుకుంటున్నారు, చాలా మంది అనుకుంటుండొచ్చు నువ్వు తినేదేదో తినొచ్చు కదా, అది కూడా వీడియోస్ పెట్టాలా అని. చాలా మంది అంటున్నారు కదా, ఓన్లీ టెంపుల్స్ వీడియోసే పెడతావా, ఇంకా నీ పర్సనల్ లైఫ్ ఏం చూపించావా, చాలా మంది చాలా క్వశ్చన్స్ చేసినారు. నాకు కూడా అనిపించింది సరే ఇంతమందితో ఎందుకు చెప్పించుకోవడం, నేనే చేసి చూపిస్తా అని చెప్పేసి. ఎందుకు ఈవినింగ్ లేచిన తర్వాత సడన్గా ఐడియా వచ్చింది, సరే ఈవినింగ్ రొటీన్ చేద్దాం, ఏం చేస్తా, ఇంట్లో ఒకదాని ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అనేది. సో యాక్చువల్గా నేను ఇంట్లో ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేసి అది బ్లాగ్ తీద్దాం అనుకున్నా, బట్ అనుకున్నది ఒకటి అయినది ఒకటి. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఇంట్లో ఐటమ్స్ లేకపోవడం వల్ల ఆన్లైన్లో డెలివరీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుని తినాల్సి వస్తుంది. అండ్ నేను ఆర్డర్ పెట్టుకుంది బర్గర్ కాంబో. సో వాళ్ళు కాల్ చేసి ఏం చెప్పారంటే బర్గర్స్ అయితే రెండు రావు, burger French fries cool drink వస్తుంది అన్నారు. నేను ఏదో కూల్ డ్రింక్ మంచిగా కోక్ ఏదో ఎక్స్పెక్ట్ చేసా, బట్ ఇది లెమన్ జ్యూస్ ఏదో సంథింగ్ అంటాం. చూద్దాం, ట్రై చేద్దాం. బెజారుస్తున్న బలం నేను అది. అండ్ మీరేం చేస్తున్నారు ఈవినింగ్ టైంలో? మీ సమ్మర్ ఎలా నడుస్తుంది కామెంట్ చేయండి. I hope everyone is having fun. ఇళ్ళలో మంచిగా టైం స్పెండ్ చేస్తున్నారు అనుకున్నా. ఎలా స్పెండ్ చేస్తున్నారు సమ్మర్, మీరు ఏ ట్రిప్స్కి వెళ్ళినారో కామెంట్ చేయండి. మీ అందరితో నేను షేర్ చేసుకోవాలనుకున్నా నా స్కిన్ కేర్ రొటీన్ ఎలా ఫాలో అవుతున్నా అనేది. ఒకప్పుడు నేను పెద్దగా ఫాలో అయ్యేదాన్ని కాదు, బట్ ఈ రీసెంట్ టైమ్స్లో బాగా తెలివి వచ్చింది నాకు స్కిన్ ఎలా కేర్ చేయాలి అనేది. అండ్ అబ్జర్వ్ చేసిన ఐబ్రోస్ కూడా చాలా చాలా మెస్సీ మెస్సీ అయిపోయింది. సో నేను ఇప్పుడు అక్కడికి వెళ్దాం అనుకుంటున్నా, పార్లర్కి వెళ్ళి మంచి ఐబ్రోస్ చేయించుకుందాం అనుకుంటున్నా. చూద్దాం, అప్పటికి నా మూడ్ అలానే ఉంటే వెళ్తా, లేకపోతే లేదు. బట్ యా, నా స్కిన్ కేర్ని షేర్ చేద్దాం అనుకుంటున్నా. నేను ఒక మంచి మంచి ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీకు ఆ ప్రోడక్ట్స్ గురించి తెలుసుకోవాలి అనుకున్నా, లేదంటే నా స్కిన్ కేర్ నేను ఎలా ఫాలో అవుతున్నా తెలుసుకోవాలి అనుకున్నా, ప్లీజ్ కామెంట్ చేయండి. డెఫినెట్గా నెక్స్ట్ వీడియో నా స్కిన్ కేర్ రొటీన్ చేస్తాను. ఆ ప్రోడక్ట్స్ వాడిన తర్వాత నాకైతే కొంచెం బెటర్ అనిపిస్తుంది. మేబీ మీకు స్క్రీన్లో అలా కనిపించకపోతుండొచ్చు, నాకు లైవ్లో చూసుకుంటే కొంచెం ఓకే నా స్కిన్ ఇప్పుడు అప్పటితో కంపేర్ చేసుకుంటే. సో కామెంట్ చేయండి, మీకు ఇన్ కేస్ కావాలి అనుకుంటే నేను డెఫినెట్గా షేర్ చేస్తాను. అండ్ మీకు ఇంకా నా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలి అనుకున్నా, నేను ఏమైనా ఛాలెంజెస్ ట్రై చేయాలి అనుకున్నా కామెంట్ చేయండి. ఇప్పుడు నాకు జస్ట్ ఎగ్జామ్స్ అవుతున్నాయి, ఎగ్జామ్స్ అయిపోగానే డెఫినెట్గా అన్ని వీడియోస్ చేసి మీ అందరికీ మంచి మంచి కంటెంట్ ఇస్తాను. ఘోరంగా ఉబ్బరిస్తుంది సమ్మర్ ఏమో కానీ నాకు దీంతోనే ఫుల్ అయింది, కానీ ఫ్రెంచ్ ఫ్రైస్ ఏం తింటా. I'm done. But taste అయితే చాలా చాలా బాగుంది. డెఫినెట్గా మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇది మన షాద్నగర్లో ఒక రెస్టారెంట్ అనమాట, చెప్తా రెస్టారెంట్ మోజా ఇటాలియా అంట. అందులో బర్గర్ కాంబో ఉంది, ట్రై చేయండి. ప్రైస్ వచ్చేసి 200 చేంజ్ సంథింగ్ ఏదో ఉంటుంది, బట్ టేస్ట్ అయితే వర్త్. బట్ ఇష్యూస్ ఇయ్యలే.
Not bad. ఇది ఏం ఫ్లేవర్ అంటే లెమనేడ్. అందులో సంథింగ్ ఏమో వేసినారబ్బా, నాకైతే నచ్చలే. షర్బత్లా ఉంది, షర్బత్లో ఇంకో కొంచెం కారం వేసినట్టు ఏమో ఏం వేసినారో అర్థమవుతలేదు. బట్ నాకైతే టేస్ట్ నచ్చలేదు. I'm not satisfied with juice. Let's see French fries. అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ ఇచ్చినారనమాట. బర్గర్ అయితే సూపర్ ఉంది, జ్యూస్ అయితే నాకు అస్సలు నచ్చలే, నేను దాన్ని పడేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి French fries. French fries with sauce. అవి నేను కాసేపు అయినాక తినాలి అనుకుంటున్నాను ప్రజెంట్ అయితే. బట్ దీంట్లో మైనస్ ఇవ్వాలి, ఓన్లీ సాస్ కెచప్స్ ఒకటి ఇచ్చారు, సాస్ కూడా ఇవ్వాలి. It's okay. నేను అంతా క్లీన్ చేసేసి మళ్ళీ కలుస్తాను. Stay tune. Back. So అంతా క్లీన్ చేసేసాను అనమాట. నెక్స్ట్ ఏం చేస్తాం, what will do? చూసారా స్కిన్ ఎలా గ్లో అవుతుందో? మీకు స్కిన్ కేర్ కావాలి అంటే, మీకు ఆ ప్రోడక్ట్స్ ఏందో తెలుసుకోవాలి అంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, స్కిన్ కేర్ రొటీన్ చేయండి అని. డెఫినెట్గా నేను ఆ వీడియో చేస్తాను. సో నేను మీకు బయట నేను ఎక్కడ టైం స్పెండ్ చేస్తానని చూపిస్తాను కదండి. సో ఇదంతా గార్డెన్, మా గార్డెన్ ఏరియా అనమాట. ఆ సైకిల్ వచ్చేసి మా నాన్నది, జస్ట్ సైక్లింగ్ కోసం యూజ్, I mean అందరూ సైక్లింగ్ కోసం యూజ్ చేస్తారు కానీ జస్ట్ వాకింగ్కి వెళ్ళినప్పుడు అలా చిన్న చిన్న షాప్స్కి వెళ్ళినప్పుడు యూజ్ చేస్తారు అనమాట. ఇవన్నీ చెట్లు మా మమ్మీ పెట్టుకుంది. ఇది వేప చెట్టు, ఇది గోరింటాకు చెట్టు. నేను ఇదంతా మా హోమ్ టూర్ చేసినప్పుడు ఇద్దాం అనుకున్నా, బట్ నేను ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ చిల్ అవుతా అనమాట. ఇప్పుడు కొంచెం ఎండ ఎండ ఉంది, బట్ ఈవినింగ్ 5 తర్వాత అయితే ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చెట్ల కింద కూర్చుంటే చల్లగా గాలి వస్తుంది, చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. సో ఇది మా ఇంటి బయట ఉన్న ప్లేస్ అనమాట. మొత్తం చెట్లు ఉంటాయి. అక్కడ వచ్చేసి ప్రమగన చెట్టు, అండ్ ఇంకా అదేం చెట్టు నాకు తెలీదు, బట్ యా ఇది వచ్చేసి మల్లెపూల చెట్టు. ఇంకేముంది, ఇది నా నీడ, ఇది సంథింగ్ ఏదో, అది కలవంద, ఇది లిల్లీ చెట్టు అని అనుకుంటున్నా, తెలీదు. అండ్ ఇక్కడ మందారం చెట్టు, వావ్ చాలా బాగుంది ఫ్లవర్. ఇక్కడ ఫస్ట్ దాన్ని ఏమంటారు, గన్నేరు పూల సంథింగ్ రెడ్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి, వినాయకుడికి ఇష్టం కదా, సో ఆ చెట్టు ఉండే అనమాట. బట్ అది ఉండొద్దు ఇంటి ముందర అన్నందుకు మా డాడీ తీసేసినారు. అండ్ ఇది ఏమో దేవుడికి పెడతారు ఈ పువ్వులన్నీ ఏంటంటో. ఇందులో మధ్యలో నందివర్ధనం చెట్టు ఉంటుంది, నందివర్ధనం పువ్వులు అవుతాయి, శివునికి ఇష్టం కదా అవి. అండ్ ఇది కూడా మందారం చెట్టు. అండ్ ఇది ప్రమగన చెట్టు. నా చున్నీ, నా పాత చున్నీ మా మమ్మీ దేనికి యూజ్ చేస్తుందేమో అర్థమవుతలేదు. సో ఇది ప్రమగన చెట్టు అనమాట. Pomegranate is on the way, ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి అవి, ఇంకా కరెక్ట్గా కాలేదు. మా డాడీ తింటాడు అనమాట మా చెట్టు, ఎవరం తిన్నాం మా డాడీ తప్ప. అండ్ ఇది సంథింగ్ ఏదో చెట్టు. నాకు మాక్సిమం ఈ చెట్ల పేర్లు ఏంటి తెలియదు గాయ్స్, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి కదా. సో అదనమాట. నేను ఇక్కడనే చిల్ అవుతా కాసేపు కూర్చొని ఈ ప్లేస్లో మంచిగా సాంగ్స్ వింటూ లేకపోతే ఫ్రెండ్స్తో ముచ్చట వేసుకుంటూ అలా చిల్ అవుతా అనమాట. మా ఇంటి చుట్టూ చెట్లే ఉంటాయి, ఎక్కడ చూసినా చెట్లే ఉంటాయి, ఎక్కడ చూసినా గ్రీనరీ ఉంటుంది. అట్లా అని చెప్పి పచ్చదనంతో నిండిపోయిన ఇల్లు మాత్రం కాదు, కొంచెం అలా ఉంటుంది అనమాట. ఇది మా గార్డెన్ ఏరియా. మా అమ్మ పిల్లల కంటే ప్రాణంగా పెంచుకున్న చెట్లు అనమాట ఇవన్నీ. ఇందులో ఏ చెట్టు లేకపోయినా మా మమ్మీ ఇంకా తెగ ఫీల్ అయిపోతూ ఉంటుంది. So this how our garden area. ఇలా వచ్చేస్తే మా ఇంట్లో అనమాట. ఏంది ఇది హోమ్ టూర్ అయిపోతుంది అనమాట సంగతి.
నేను ఇప్పుడు బయటకు వెళ్ళాలనుకుంటున్నా. చూసారు కదా బయట ఎండ ఎలా ఉందో. సో అందుకని ఆలోచిస్తున్నా కాసేపు అయినాక వెళ్దామా అని చెప్పి. సో స్టే ట్యూన్, కాసేపు అయినాక వెళ్తా, వీడియో కంటిన్యూ చేస్తా. Hey guys, welcome back. So yeah, I'm so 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 happy now. ఎందుకంటే మీకు నా హ్యాపీనెస్ నా ఫేస్లో చూస్తే అర్థమైపోతూ ఉంటుంది. ఎందుకంటే సడన్గా వైటీ స్టూడియో ఆన్ చేసా. ఆన్ చేయగానే congratulations Rowdy Keerthi, you are completed successfully 2 years అని చెప్పేసి వచ్చిందనమాట. సో ఈ రోజుకి నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా 2 years complete అయిపోయింది. I'm so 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 happy. స్పెషల్గా మీ అందరికీ కూడా చాలా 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 thanks. పర్సనల్గా నన్ను ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks. నేను ఇక్కడ వరకు వచ్చానంటే మీ అందరి సపోర్ట్ వల్లనే నేను ఈ 2 years అయినా కంప్లీట్ చేయగలిగాను. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే నేను ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇంత జర్నీ కంటిన్యూ చేస్తా అని. ఏదో జస్ట్ ర్యాండమ్గా స్టార్ట్ చేస్తా, ఓకే ఉండే ప్యాషన్ అయితే ఉంది, మంచి సక్సెస్ఫుల్ జర్నీ చేయాలి అని. బట్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే నాకున్న మూడ్ స్వింగ్స్కి, నాకున్న పేషెన్స్ లెవెల్కి నేను ఇంతవరకు రీచ్ అవుతా అని చెప్పి. ఈ 2 yearsలో అయినా సరే 1K ఫ్యామిలీని గెయిన్ చేయడం అనేది నాకు అంత అంత ఈజీ కాదు, ఎవరికీ అంత ఈజీ కాదు. పర్సనల్గా నాకు, స్పెషల్గా నాకు అంత ఈజీ కాదు. 1K ఫ్యామిలీని గెయిన్ చేయడమే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా ప్రౌడ్ కూడా ఉంది నాకు నా గురించి. I'm so proud of myself and yeah, thank you. And ఇప్పటి నుంచి కూడా ఇంకా మంచి మంచి కంటెంట్తో మంచి మంచి వీడియోస్ మీ అందరి ముందుకు వస్తాను. అఫ్కోర్స్ మీరు అంటున్నట్టే ఓన్లీ టెంపుల్ వీడియోసే కాకుండా డెఫినెట్గా టెంపుల్ వీడియోస్ అయితే వస్తాయి. టెంపుల్ వీడియోస్తో పాటు ఇంకా మంచి మంచి ఎంటర్టైన్ వీడియోస్, ఇంకా మంచి మంచి ఛాలెంజెస్, మంచి మంచి కంటెంట్తో మీ అందరి ముందుకు వస్తాను. మీకు ఎలాంటి కంటెంట్ అయితే ఇష్టమో అది కామెంట్ చేయండి, నేను అదే వీడియోస్ చేస్తాను. మీకు నచ్చింది చేయడానికి నేను ఇక్కడ ఉన్నాను ఓన్లీ కంటెంట్ విషయంలో. సో అదనమాట. Thank you so much. ఒక యూట్యూబ్ జర్నీ రన్ చేయడం అనేది అంత అంత ఈజీ కాదు, మనకు పైకి చూసేంత ఈజీ అయితే కాదు. ఒక్కొక్క వీడియో వెనకాల ఎంతో కష్టం ఉంటుంది, ఎంతో టైం కేటాయించాలి ఒక్కొక్క వీడియోకి. వీడియో తీయడమే కాదు, నేను నా వీడియోస్కి అయితే నా ఓన్ ఎడిటింగ్ నేనే ఎడిట్ చేసుకుంటా, నేనే పోస్ట్ చేసుకుంటా, అన్నీ నేనే చేసుకుంటా. అఫ్కోర్స్ కొన్ని వీడియోస్ వెనకాల నా ఫ్రెండ్స్ కోఆపరేషన్ కూడా ఉంది. నేను వాళ్ళందరికీ కూడా చాలా చాలా థ్యాంక్ఫుల్గా ఉంటా. నాకు తెలుసు నాకు ఎవరెవరు సపోర్ట్ చేశారో, ఎవరెవరు నా వెనకాల ఎన్నెన్ని మాట్లాడుకున్నారో అవన్నీ కూడా తెలుసు. నేను ఎప్పుడు నెగిటివ్ని పట్టించుకోను. By God's grace touch wood నాకు ఇప్పటివరకు ఎప్పుడు అంత నెగిటివ్ రాలేదు. నా ఫ్యామిలీ నుంచి అయినా, ఫ్రెండ్స్ నుంచి అయినా, బయట నుంచి అయినా, సోషల్ మీడియాలో అయినా ఇన్ని ఇయర్స్లో నాకు ఎప్పుడూ నెగిటివ్ రాలేదు. సో ఇంకా ఫ్యూచర్లో కూడా ఇలానే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇన్ కేస్ నెగిటివ్ వచ్చినా నేను పెద్ద పట్టించుకోను, పట్టించుకునే మెంటాలిటీ నాది కాదు. So yeah, and one more thing, నాకంటే వెనకాల స్టార్ట్ చేసిన వాళ్ళు నీకంటే హైకి వెళ్ళినారు, నీకంటే సక్సెస్ వచ్చినారు, నువ్వు దీనికే ఇంత హ్యాపీ అవుతున్నావా అని అనుకుంటుండొచ్చు. బట్ నాకు ఇదే చాలా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. 2 years కంటిన్యూగా రన్ చేయడం అనేది, ఓకే నేను కాన్స్టెంట్గా వీడియోస్ పెట్టకపోయి ఉండొచ్చు, బట్ 2 years కంటిన్యూగా రన్ చేయడం, వీడియోస్ ఎడిట్ చేసి పెట్టడం అనేది చాలా చాలా స్ట్రెస్ పని. అది నిజం చెప్పాలి అంటే చాలా స్ట్రెస్ ఉంటుంది మైండ్లో. బయట చూసే వాళ్ళు ఎలా అనుకుంటారు, ఒక వీడియో పెడుతున్నామంటే ఆ వీడియో వెనకాల చాలా ఆలోచించాలి. ఓకే, ఏదో నా ఈవినింగ్ రొటీన్ పోయి ఈ వీడియో అవుతుంది, బట్ యా it's okay. నాకు ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది, మీ అందరితో పాటు షేర్ చేసుకుంటున్నా. లక్కీగా ఈ వీడియో తీసేటప్పుడే నాకు వైటీ స్టూడియో ఆన్ చేయగానే నాకు మెసేజ్ రావడంతో మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. సో ఒక వీడియో పెట్టడం అనేది అంత ఈజీ కాదు. అందరూ ఈజీగా నెగిటివ్గా మాట్లాడతారు, నెగిటివ్ కామెంట్స్ పెడతారు. నా గురించి చెప్పట్లే, నాకు ఇంతవరకు ఎప్పుడు రాలేదు ఆ నెగిటివ్ కామెంట్స్ కానీ నెగిటివ్ మాటలు కానీ నేను ఎప్పుడు వినలేదు. ఓకే, అక్కడక్కడ విన్నా, ఆమెకు అవసరమా, ఆమె చెయ్యలే, ఆమెతో చేత కాదులే, ఒక్కతే ఏం చేస్తుంది అని చాలామంది మాట్లాడినారు. బట్ I don't care, నేను అసలు పట్టించుకోను అవన్నీ కూడా.
So I'm so happy. Thank you to everyone, thank you to each and everyone. అందరికీ చాలా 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 thanks. నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ అందరికీ చాలా చాలా thanks. నన్ను ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో అండ్ నా మంచి కోరుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. Video చేసి పెట్టేటప్పుడు చాలా ఆలోచించాల్సి ఉంటుంది. ఆ వీడియో చూసిన తర్వాత వ్యూవర్స్ ఎలా తీసుకుంటారో, దాంట్లో పాజిటివ్ వెతుకుతారా, నెగిటివ్ వెతుకుతారా, ఎక్కడైనా నెగిటివ్ ఉందా అని 10 సార్లు చూసి వీడియో చూసి మరి పెడతాను నేను. నేను అంత కేర్ఫుల్గా ఉంటా. ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాము అంటే, సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నాము అంటే మన వీడియో వల్ల ఒక 10 మందికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలి, 10 మందికి యూస్ఫుల్ ఉండాలి అనే కానీ మన వీడియో వల్ల ఒక చెడిపోవాలి ఆ ఒపీనియన్ అయితే అస్సలు ఉండదు. ఏ రోజు నేను ఒపీనియన్తో వీడియోస్ చెయ్యను. సో I hope నా వీడియోస్ వల్ల ఎంతో కొంతమందికి యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఎంతో కొంతమందికి కొంచెం మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. So yeah, that's it guys. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. And thank you so much. అనుకున్నది ఒకటి అయినది ఒకటి వీడియో ఎలా కొనసాగుతుంది అనమాట. అస్సలు ప్లాన్ చేయలేదు, నేను ఏదో వీడియో చేయాలి అనుకున్నది ఇంకేదో వీడియో అయింది. But yeah, thank you so much అందరికీ నన్ను ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్తో వస్తాను. అండ్ మీకు స్కిన్ కేర్ రొటీన్ కావాలి అంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను నెక్స్ట్ వీడియో అదే చేస్తాను. ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. మీరు నా ఫేస్లో డిఫరెన్స్ అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది నా స్కిన్ ఎలా డిఫరెంట్గా మారింది అనేది ప్రీవియస్గా కంపేర్ చేసుకుంటే. సో అదనమాట. I'm so happy because of you all. Thank you so much. And please do like, share, comment and subscribe to our channel Rowdy Keerthi. And మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ అందరి ముందుకు వస్తాను. ఈ 2 years journey కాస్త ఇంకా చాలా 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 ఇయర్స్ అవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I hope for the best. Please spread positivity. ఇందులో ఓన్లీ పాజిటివిటీయే ఉంది అనుకుంటున్నాను. పాజిటివ్గానే తీసుకోండి. దీంట్లో కూడా నెగిటివ్ ఆలోచిస్తే నేను ఏం చేయలేను. So thank you guys, thank you so much. Bye, lots of love.